Jagityal పట్టణంలోని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండాను ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డిలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు వారి ప్రాణాలు త్యాగం చేసి సాధించుకున్నటువంటి భరతావని ఇంత పటిష్టంగా, సమగ్రతగా ప్రపంచ దేశాల కల్లా అగ్రదేశంగా ముందుకు వెళ్తుందని, దానికి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగమే అని చెప్పక తప్పదని అన్నారు. ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామ్యత పరంగా కానీ రాజ్యాంగ పరంగా కానీ భారతదేశం అగ్రగామిగా నిలుస్తున్నందుకు యావత్ భారత సమాజాన్ని అభినందించక తప్పదని వారన్నారు.
बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय, బోలో స్వతంత్ర భారత్ కి. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు వారి ప్రాణాలు త్యాగం చేసి సాధించుకున్నటువంటి యొక్క ఈ స్వతంత్ర భారతావని మరి ఈరోజు ఇంత పటిష్టంగా, సమగ్రతగా ప్రపంచ దేశాల్లోకెల్లా అగ్రదేశంగా ముందుకు పోతుందని చెప్పారంటే దానికి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి యొక్క రాజ్యాంగం అని చెప్పక తప్పదంటున్నాను. ఈనాటికి ప్రపంచ దేశాలలో ఇటు ప్రజాస్వామ్యయుతంగా కానీ రాజ్యాంగపరంగా కానీ భారతదేశం ఏదైతుందో అగ్రగామిగా నిలుస్తున్నందుకు యావత్ భారత సమాజాన్ని అభినందించక తప్పదని చెప్పంటున్నాను. ఇలా భారతదేశంపై మరి పొరుగు దేశాలు ఎన్ని కుట్రలు పన్నినా కానీ యావత్ భారతదేశం సమగ్రతగా నిలబడటంతో పాటుగా రాజకీయాలకు అతీతంగా చెప్పంటున్నా. ఇలా పహల్గాం ఉగ్రవాద దాడి సందర్భంగా ఏదైతున్నదో ఇలా ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా భారత ప్రభుత్వం చేపట్టేటువంటి ఒక ప్రతి సైనిక చర్యను సమర్థించే విధంగా ఇలా ఆపరేషన్ సింధూర్ ఏదైతున్నదో ఇలా పాకిస్తాన్ ఉగ్రవాదులను అణిచివేయబడే విధంగా మరి ముందుకు పోవటానికి కొరకు ఏదైతుందో మరి ఆత్మస్థైర్యాన్ని నింపడం లోపల ముందు నిలిచినందుకు నేను రాహుల్ గాంధీ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏదైతుందో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇటువంటి పరిస్థితులలో ఇలా పాకిస్తాన్ ఏదైతుందో మళ్ళీ తిరిగి తలి ఎత్తకుంటా అని చెప్పంటున్నాను నేను. ఇలా పాకిస్తాన్ ఏదైతుందో రెండు ముక్కలుగా చేయటం, బంగ్లాదేశ్ను ఏర్పాటు చేయడంతో పాటు ఈ రోజుకు మరి భారతదేశం పటిష్టంగా ఉందని చెప్పడం గొప్ప విషయం అని చెప్పంటున్నాను. వీళ్ళ ఆపరేషన్ సింధూర్ ఏదైతుందో ఇది కేవలం పహల్గా ఉగ్రవాదులను మట్టు పెట్టే వరకే పరిమితం కాకుండా ఇలా పాకిస్తాన్ మళ్ళీ తిరిగి భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా మరి అణిచివేయాల్సిన బాధ్యత మరి భారత ప్రభుత్వంపై ఉందని చెప్పంటున్నా. ఆ దిశగా ఆపరేషన్ సింధూర్ కొనసాగింప చేయాలని చెప్పని, ఉగ్రవాదం అనేది ఏదైతుందో ఈ ప్రజాస్వామ్యానికి తీరని ముప్పు, అటువంటి ఉగ్రవాదాన్ని అణిచివేయటానికి కొరకు ఎప్పటికీ మనందరం సంసిద్ధంగా ఉండాలని చెప్పంటున్నా. ఇలా భారతదేశ సార్వభౌమాధికారాన్ని కొనసాగింప చేయటం లోపల ఏ ఇతర దేశస్తులకు జోక్యాన్ని కూడా మనం సహించేది లేదు. అది ఎంత అగ్రదేశమైనా కానీ ఏదైతుందో భారత సార్వభౌమాధికారాన్ని మించింది మనకి ఇంకో ఏది లేదు అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నాను. ఆ దిశగా భారత ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పంటున్నాను. ఇలా దేశ సమగ్రతతో పాటుగా సామాజిక న్యాయం కూడా ప్రధానమైన అంశం అని చెప్పంటున్నా. ఇలా సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఇలా ఫెడరల్ సిస్టమ్ లోపల ఏదైతుందో రాష్ట్రాలకు ఉండేటువంటి ఒక స్వయం ప్రతిపత్తి, ఇలా రాష్ట్రాల్లో ఉండేటువంటి యొక్క సామాజిక వెనుకబాటుతనాన్ని మరి రూపుమాపే విధంగా వారి ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం అందింప చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి యొక్క చర్యల అమలుకు మరి భారత ప్రభుత్వం సహకరించాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాను. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారత రాజ్యాంగ పరంగా ఏ విధంగా దళితులకు, గిరిజనులకు రాజ్యాంగ ఫలాలు కల్పింపజేయడం జరుగుతుందో జనాభా ప్రాతిపదికన సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు వెనుకబడ్డ వర్గాలు కూడా ఏదైతుందో ఇవాళ రాజ్యాధికారం కల్పనలో భాగంగా ఏదైతుందో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పింప చేయాలనే ఒక సంకల్పం, అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా వారు ఏదైతుందో జీవితంలో స్థిరపడడానికి కావాల్సినటువంటి ఒక ఉపాధి కల్పన తోడయ్యేటువంటి ఒక విద్యా ఉద్యోగాలలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ఓబీసీ ఏదైతుందో 40% రిజర్వేషన్ కల్పనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని భారత ప్రభుత్వం గౌరవించి దానికి సత్వరమే కావాల్సిన అనుమతులు మంజూరీ చేయాలని చెప్పని మరి 9th షెడ్యూల్లో దాన్ని చేర్చి రాజ్యాంగ పరంగా రక్షణ కల్పింప చేయాలని చెప్పని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదో జగిత్యాల జిల్లా కేంద్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రగామి నిలిచే విధంగా తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలు, ముఖ్యంగా మన ప్రాంత వాస్తవ్యులు, మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వారు శాసనసభ్యులుగా ఎంపిక కావడంతోనే ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి కొరకు వారు పాటుపడటం, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వారికి మంత్రిగా కూడా వారి బాధ్యతలు అప్పచెప్పడం నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పంటున్నా. వారు ఏదైతున్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా అటు రాష్ట్రంలో ముఖ్యంగా వారు నిర్వహిస్తున్న ఒక శాఖ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగులు, ఈ 4 ప్రధానమైన శాఖలు అని చెప్పంటున్నా. ఇలా సమాజంలో ఏదైతుందో అత్యధికంగా తెలంగాణ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు అర్హత ఎవరు కలిగి ఉంటారని చెప్పంటే దళితులు, గిరిజనులు, వికలాంగులు, అల్పసంఖ్యాక వర్గాలు చెప్పని చెప్పక తప్పదంటున్నాం. అటువంటి వారి సంక్షేమం కొరకు పాటుపడేటువంటి ఒక అవకాశం ఏదైతుందో మరి తెలంగాణ ప్రభుత్వం మిత్రులు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు లక్ష్మణ్ కుమార్ గారు కల్పింపజేయడం మన అందరి గర్వకారణంగా భావిస్తామని చెప్పంటున్నాం. వారు మరి ఈ వారి రాబోయేటువంటి ఒక ఈ 3 సంవత్సరాల కాలంలో జగిత్యాల జిల్లాను అభివృద్ధి పథంలో సంక్షేమ కార్యక్రమాల అమలు ఏదైతుందో రాష్ట్రంలోని అగ్రగామిగా నిలిపే విధంగా వారు ముందుకు సాగాలని చెప్పని నేను వారిని హృదయపూర్వకంగా కోరుతూ ఆ భగవంతుని దీవెన వారికి ఎప్పటికి ఉండాలని చెప్పని కూడా నేను కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి, జగిత్యాల జిల్లా ప్రజానికానికి, అన్ని వర్గాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు ఎదురు పోరాటం చేసినటువంటి మహానుభావులకు, వారి జీవితాలు స్వాతంత్రం కోసం త్యాగం చేసిన త్యాగజనులకు, కుటుంబాలకు వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఏదైతే దేశం కోసం ప్రాణాలు అర్పించి మన స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళు ఎదురు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఎందరో మహానుభావులు ఆ రోజు వారి జీవితాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వారికి ఎదురు సంవత్సరాల కొద్ది జైళ్ళ పాలై ఈరోజు స్వాతంత్రం తీసుకొచ్చి 79వ స్వాతంత్ర దినోత్సవం గొప్పగా జరుపుకుంటున్న సందర్భం లోపల పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో కానీ, రాజీవ్ గాంధీ గారు ప్రత్యేకంగా ఈ దేశ యువతకు ఆదర్శంగా ఒక కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చే విషయంలో కానీ, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ఈ భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఏదైతే ఉపాధి హామీకి సంబంధించిన పనిని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల పేద ప్రజానికానికి అండగా ఉండే విధంగా గొప్ప పథకాలు, పెద్ద సంస్కరణ తీసుకొచ్చి ఎన్నో ప్రాజెక్టులు ఈ భారతదేశంలో గొప్ప భారీ నీటి ధర ప్రాజెక్టులు కట్టిందంటే అది జాతీయ కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, అనేక మంది మన జాతీయ కాంగ్రెస్ పార్టీ మహానుభావులు రైతులకు అండగా ఉండే విధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మిడ్మానేరు కానీ, అంటే రైతులకు అన్నదాతకు అండగా ఉండే విధంగా గొప్పగా భారీ నీటి ప్రాజెక్టులు పట్టుకొచ్చి దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అన్ని విధాల అభివృద్ధి పదంలో కానీ రేపు జరిగిన ఈ 2 సంవత్సరాల లోపట అంటే 18-19 నెలల లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన ఎంతైతే జనాభా ఉంటుందో అంతైతే వారికి హక్కు ఉండాలని చెప్పి, జిస్కా ఇస్సదారి ఇసుక భాగ్యదారి అని చెప్పి 42% ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ గారి ఆలోచన భారతదేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు, అల్పసంఖ్యాక వర్గాలకు, దళిత వర్గాలకు సమన్యాయం జరగాలనే గొప్ప ఆలోచనతో ఆ యొక్క వారి ఆలోచనని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం, ప్రభుత్వం అంతా 42% బలహీన వర్గాల చట్టాన్ని అమలు చేసి కేంద్రాన్ని పంపించి మరి దానిలో భాగంగా ఆర్డినెన్స్ కూడా క్యాబినెట్లో అమలు చేసి 42% బలహీన వర్గాలకు ఏదైతే చట్టపరంగా అన్ని విధాల హక్కు ఉండాలని, చదువు పరంగాని, ఉద్యోగ పరంగాని, రాజకీయ పరంగాని గొప్పగా హక్కు ఉండాలని కానీ, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా విద్యార్థులకు యంగ్ ఇంటిగ్రేటెడ్గా ప్రతి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతోని young integrated schools SC, ST, BC, మైనార్టీకి సంబంధించిన వేలాది మంది విద్యార్థులు ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఇతర స్కిల్ వర్కర్స్, స్కిల్ గ్రూప్స్ ఉండే విధంగా గొప్పగా ఆలోచన చేసినటువంటి అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి కానీ, అదేవిధంగా సన్న బియ్యం ఏదైతే డబ్బున్న వాళ్ళు గొప్ప వాళ్ళు తినేటువంటి బియ్యం పేదవాళ్ళకు కూడా నా తెలంగాణ ప్రజలు కూడా సన్న బియ్యం తినాలని నేను ఏ విధైతే ముఖ్యమంత్రిగా నేను సన్న బియ్యం తింటున్నో, మా మంత్రులు మా ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలు తింటున్నారో సన్న బియ్యం పేదవాళ్ళు కూడా తినాలని ఇలా సన్న బియ్యాన్ని తెలంగాణ రాజ ప్రధానికాన్ని అందిస్తున్నట్టు ప్రభుత్వం. రేషన్ కార్డులు కానీ, 200 యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, అదేవిధంగా మన మహిళా సోదరులను ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, రైతన్నలకు రైతు భరోసా కింద 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో అందజేసినటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ, ఈరోజు జిల్లాకు సంబంధించిన పెద్ద దిక్కు పెద్ద జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో పాటు ఈ కష్టమైన సుఖమైన పార్టీ పరంగా అన్ని విధాల మాకు ఆదర్శంగా, పెద్దన్నగా, మాకు అన్నగా, తండ్రిగా మాకు అన్ని విధాల ఈ జిల్లా నడిపిస్తున్నటువంటి వారి నేతృత్వం లోపల, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఈ జిల్లాను అన్ని విధాలు కూడా అభివృద్ధి చేసే విధంగా మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తానన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మళ్ళొకసారి Jagityal ప్రజానికానికి, తెలంగాణ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.